Bible Literature Ministry. Anudina Dhyanamulu. ఫిబ్రవరి 8. అంశము: యెహోవా నీ కాపరి. వాక్యము: కీర్తనలు గ్రంథము 23వ అధ్యాయము 1వ వచనము. యెహోవా నా కాపరి, నాకు లేమి కలుగదు. పచ్చికగల చోట్లను ఆయన నన్ను పరుండజేయుచున్నాడు. ప్రభువునందు ప్రియులారా, నేటి వాక్యమును ధ్యానించుకుందాము. కాపరి అనగా కాపలా కాసేవాడు. కాపలా కాసేవాడు కునుకు తీయకుండా క్రూరమృగముల నుండి కాపాడటానికి అనుక్షణం కనిపెట్టుకుని ఉంటాడు. పసిపిల్లలను తల్లి ఎలా కనిపెట్టుకుని ఉంటుందో అలా ప్రతి కదలికను కనిపెడుతూ ఉంటాడు. ఆయన తన స్వరముతో గొర్రెలను పిలిచినప్పుడు అవి కాపరి స్వరమును గుర్తించి ఆయన వెంబడి వెళ్తాయి. మనం దేవుని గొర్రెలుగా ఉంటే ఆయన స్వరమును గుర్తించి ఆయనను వెంబడిస్తాము. యోహాను సువార్త 10:14లో యేసు నేను గొర్రెల మంచి కాపరిని అని, 26వ వచనంలో నా గొర్రెలు నా స్వరము వినును, నేను వాటి నెరుగుదును, అవి నన్ను వెంబడించును అని చెప్తున్నాడు. దేవుడు మనకు మంచి గొర్రెల కాపరి అన్నది సరే, మరి మనం దేవుని గొర్రెలుగా ఉంటున్నామా లేదా అన్నది మనకు తెలియాలి. నా గొర్రెలు నా స్వరము వినును, నేను వాటి నెరుగుదును, అవి నన్ను వెంబడించును, నేను వాటికి నిత్యజీవమునిచ్చుచున్నాను గనుక అవి ఎన్నటికిని నశింపవు, ఎవడునూ వాటిని నా చేతిలో నుండి అపహరింపడు. యోహాను 10:27, 28. మనం ఈ లోకాన్ని వెంబడిస్తున్నామా, దేవుణ్ణి వెంబడిస్తున్నామా అన్నదానిని బట్టి మన జీవితం ఉంటుంది. మనం దేవుని గొర్రెలుగా ఉంటే ఆయన స్వరము ఎరిగి ఆయనను వెంబడిస్తాము. అప్పుడు ఆయన మనకు నిత్యజీవము నిస్తాడు. మనం ఆయన దొడ్డిలో ఉంటే నిశ్చింతగా, నిర్భయంగా జీవిస్తాము. పచ్చికగల చోట్ల ఆయన మనలను పరుండజేస్తాడు, అనగా సమృద్ధి జీవితం మనకు అనుగ్రహిస్తాడు. మనకు లేమి కలుగదు, అనగా మనకు ఎలాంటి లోటు ఉండదు. శాంతికరమైన జలముల చెంత మనల్ని నడిపిస్తాడు, అనగా ఎలాంటి అలజడులు లేని ప్రశాంతమైన జీవితాన్ని అనుగ్రహిస్తాడు. ఇదంతా దేవుడు మనకి కాపరిగా ఉంటేనే జరుగుతుంది. మనం దేవుని కాపుదలలో లేకపోతే ఈ లోకంలో మనకు భద్రత ఉండదు. మీ విరోధి అయిన అపవాది గర్జించు సింహమువలే ఎవరిని మింగుదునా అని వెదకుచూ తిరుగుచున్నాడు. 1 పేతురు 5:8. దేవుని కాపుదలలో లేని వారిని మృంగటానికి సాతాను కాచుకొని ఉన్నాడు. ఈ భూమి మీద పుట్టిన ప్రతి ఒక్కరూ దేవుని గొర్రెలే. అయితే ఆయన దొడ్డిలో ఉండకుండా, కాపరి రక్షణలో లేకుండా ఇష్టానుసారంగా ఉండటం వలన గర్జించు సింహమువలే ఎవరిని మింగుదునా అని వెదుకుచున్న అపవాదికి చిక్కి నాశనమవుతున్నారు. దేవుడు మనకి స్వేచ్ఛ ఇచ్చాడు కాబట్టి మనంతట మనమే ఆయన కాపుదలలోకి వెళ్ళాలి. ఆయన కాపుదలలో ఉన్నవాళ్లని ఆయన అనుక్షణం కాపాడుతుంటాడు.
ఆయన మన కాపరిగా ఉంటే ఎంత ధైర్యంగా ఉంటామంటే, గాఢాంధకారపు లోయ అనబడే ఈ లోకములో మనం నివసిస్తున్నప్పటికీ ఎలాంటి అపాయము వస్తుందన్న భయం లేకుండా నిశ్చింతగా జీవిస్తాము. ఈ లోకమంటేనే అపాయాల పుట్ట. సాతాను ఏ వైపు నుండి వచ్చి దాడి చేస్తాడో, ఎప్పుడు ఏం జరుగుతుందో మనకి తెలియదు. కాబట్టి మనం ఈ లోకంలో జీవించినంతకాలము ఈ లోకాధికారి అయిన సాతాను నుండి తప్పించబడాలంటే మంచి కాపరి అయిన యేసుప్రభువు కాపుదలలో, సంరక్షణలో ఉండాలి. మరి నీవు యేసుని నీ కాపరిగా అంగీకరించి ఆయన సంరక్షణలోనికి రావడానికి సిద్ధమేనా? ప్రార్థించుకుందాము. ప్రభువా, మేము ఈ లోకంలో జీవించినంత కాలము నీవు మాకు కాపరిగా ఉండుమయ్యా. మేము నీ కాపుదలలో, నీ సంరక్షణలో ఉండులాగున మాకు సహాయం చేయమని యేసయ్య నామమున అడుగుతున్నాము తండ్రి. ఆమేన్.
ప్రభువునందు ప్రియులారా, మార్కు సువార్త 16వ అధ్యాయము 15వ వచనములో మీరు సర్వలోకమునకు వెళ్లి సర్వసృష్టికి సువార్త ప్రకటించుడి అని యేసు ప్రభువు చెప్పాడు. కాబట్టి సువార్తను ప్రకటించడంలో భాగంగా ఈ వాక్యమును మీ స్నేహితులు, బంధువులకు షేర్ చేయమని ప్రభువు నామమున కోరుతున్నాను. దేవుడు మిమ్మును దీవించునుగాక.